Wow, this one is nice. Teachers.
So ఈ వీక్ అంతా టీచర్స్ సెలబ్రేషన్ అనమాట. సో మార్నింగ్ కాఫీలు, మఫిన్స్, అసలు మామూలుగా లేదు. మన ఇడ్లీ సాంబారు, బోండా ఇలాంటివి ఇస్తే ఇంకా బాగుండేది. ఇన్ కాఫీ బాగానే ఉంది కానీ కొంచెం మన స్టైల్లో ఉంటే ఇంకా బాగుండేది. But okay fine.
So juice and donut, bread, morning breakfast, evening lunch. ఇదే వాళ్ళ లంచ్. ఈ లంచ్ అనేది ప్రొవైడ్ చేశారు. సో డోనట్ అక్కడ ఉన్న వాటిలో ఇదే బాగుంది, అందుకే తెచ్చా. టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు.
So tap. Oh yeah. Yeah.
Hi. So ఇవాళ ఫుడ్ స్కూల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకు ఏమిటనేది చెప్తాను వినండి. ఫస్ట్ అయితే ఏం ఫుడ్ తెచ్చుకున్నానో చెప్తాను చూడండి. సో ఇది వచ్చేసరికి వెజ్ టాకో, అవకాడో స్టఫింగ్ అనమాట. సో కొంచెం ఉల్లిపాయలు అండ్ క్యాప్సికమ్, లెమన్ వేసుకున్నాను. ఇవి వచ్చేసరికి చిప్స్ అండ్ ఇవి కూడా వచ్చేసరికి చిప్స్. ఇది వచ్చేసరికి జ్యూస్. అక్కడ ఉన్న వాటిల్లో నాకు అర్థమైనవి ఇవే బాగున్నాయి అనిపించింది. సో అందుకని ఇవి తీసుకున్నాను. అక్కడ బీఫ్ ఉంది, సో నేను బీఫ్ తినను. అందులోనే ఇవాళ మంగళవారం కాబట్టి చికెన్ కూడా తినను కాబట్టి నాకంటూ సపరేట్గా కొంచెం అవగాడ అవన్నీ ఉండేసరికి తీసుకుని వచ్చాను. ఎందుకు పెడుతున్నారు అంటే మే ఫిఫ్త్ నుంచి మే నైన్త్ దాకా ఆ వీక్ మొత్తం టీచర్ అప్రిషియేషన్ వీక్గా చేస్తారు. సో అందులో భాగంగా నిన్న వచ్చేసరికి donuts something donuts and bread something ఏవో ఇచ్చారు, జ్యూసు. ఇవాళ వచ్చేసరికి టాకో టాకో బెల్ నుంచి ఆర్డర్ ఇచ్చారు. సో ఈ వీక్ మొత్తం ఏదో ఒకటి అట్లా ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు టీచర్స్కి. సో నేనైతే ఇవాళ టాకో టాకో బెల్ అనమాట. So teachers appreciation week. Taco Bell చాలా బాగుంటుందంట, మా ఫ్రెండ్ చెప్పింది రూపా. సో ట్రై చేయాలి. ఏం లేదు రే, ఈ చిప్స్ ఉంటుంది చూడు, ఆ చిప్స్ని అలా కోన్ షేప్లో పెట్టారు. దాని లోపల మనకి ఇష్టమైన స్టఫ్ని పెట్టుకొని తినడమే. మన ఊరి పానీపూరి ఉంటుంది చూసారా, అలా. కాకపోతే కారాలు అవేమి ఉండవు. నేను అన్న మంచి బిర్యానీ పెట్టాల్సిందని, వాళ్ళు అంత స్పైసెస్ తినరు. ఉప్స్.
Dragon
so ఇవాళ లాస్ట్ డే అనమాట, టీచర్స్ అప్రిషియేషన్ డేలో రా last day. So ice creams ఇచ్చారు. నేను ఒక్కదాన్నే తిన్నా కదా, నేను నాకు మా ఆయన కోసం ఇద్దరికి ఐస్ క్రీమ్స్ తెచ్చుకున్నాను.